Hello hi friends, welcome to our channel. ప్రతి ఒక్కరికి thank you so much అండి, మన ఛానల్ని బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే ఈ వ్లాగ్ వచ్చేసరికి సాటర్డే వ్లాగ్ అనమాట. సో చూసారు కదా, తలార స్నానం చేసి చక్కగా చీర కట్టుకొని ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని అలాగే శివాలయంకి వెళ్ళి ఆ శివయ్యని దర్శనం చేసుకొని వచ్చేసరికి కరెక్ట్గా టైము లెవెన్ అయిపోయిందనమాట. సో చాలా అంటే చాలా ఆకలేస్తుంది. ఒక పక్క ఒక పక్క చూస్తే ఏమీ వండలేదు, అందుకోసమే అబురు గుబురు ఉన్ని కూరగాయలతో ఇలా వంట చేసి తింటున్నాను.
మీకు ఒక సంగతి
తెలుసా, చాలా ఆకలితో ఉండేటప్పుడు ఎలాంటి కర్రీ అయినా సరే ఒక అమృతంలాగా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు నాకు అదే పొజిషన్ అనమాట. సో నాకు ఆ కర్రీ చికెన్ మటన్ లాగే అనిపించింది, అందుకే చాలా చక్కగా తినేసాను.
ఒక
పక్క వచ్చేసరికి కుక్కర్లో రైస్ పెట్టేస్తే చాలా తొందరగా అయిపోద్ది కదా అనేసి కుక్కర్లో రైస్ అయితే వేస్తున్నాను. ఇంకొక పక్క పెద్ద పాపకి వేడి నీళ్ళు అనేది పెట్టేశాను అనమాట.
ఈ
ఈరోజు పెద్ద పాప స్కూల్కి అయితే వెళ్ళలేదు. నిన్న బాగా పొగిడేశాను కదా, నా కూతురు బాగా రిజల్ట్ తెచ్చుకుంది అనేసి, అందుకోసమే ఈరోజు టక్కెట్టింది. సో స్కూల్కి అయితే వెళ్ళలేదు. ఎప్పుడూ అల్లరి చేయపోని పిల్ల ఈరోజు వెళ్ళను అంటుంది కదా అనేసి నేను కూడా వదిలేశాను అనమాట. ఇలా రైస్ అయితే కడిగేసి పెట్టేశాను my dear friends. అప్పటికే కడుపులో ఎలకలు దేవేస్తూ ఉన్నాయి, ఆకలి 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 అనేసి. అందుకోసమే ఎంత తొందరగా వంట అవుతే అంత తొందరగా మంచిదని ఇక్కడ రైస్ కడిగేస్తూ ఉన్నాను. ఇంకో పక్క కెమెరా అనేది ఆన్ చేసి పెట్టాను అనమాట. ఎందుకంటే ఈ మధ్యన మనము లాంగ్ వీడియోలు ఎక్కువగా పోస్ట్ చేయడం లేదు కదా, అందుకోసమే. ఈ కడాయిలో ఉప్పు ఏంటి వేసాను అనేసి అనుకుంటున్నారా? అదేనండి, ఉప్పులో స్నాక్స్ అనేవి నా పెద్ద కూతురు వేపుకొని తిన్నదనమాట నైట్. ఆ సాల్ట్ అనేది మిగిలిపోయింది. ఆమె తెలివి చూసారా, ఆయిల్లో స్నాక్స్ వేపినట్టుగా అయితే ఆయిల్ వేస్ట్ అవుతుంది, అది ఒంటికి మంచిది కాదు అనేసి ఎక్కడో తన ఫ్రెండ్ చేసిందంట ఇలా. అందుకే కడాయిలో చక్కగా సాల్ట్ వేసి స్నాక్స్ ఉంటాయి కదండి, అదేనండి గొట్టాలు ఇలాంటివి, అవి అనమాట ఈ ఉప్పులో చక్కగా వేపేసి నైట్ అనమాట టీవీ చూసుకుంటూ చక్కగా తిన్నది. అప్పటికే ఏ కూర చేయాలి ఏంటి అనేసి ఆలోచించే టైం అయితే నాకు కుదరలేదు. ఎందుకంటే కడుపులో ఎలకలు దేవుతా ఉన్నాయి, ఆకలి ఆకలి అంటున్నాయి. అందుకోసమే ఈ ఆనపకాయలు అనేవి కనిపించాయి. సో ఈ చక్కటి చిట్టి చిట్టి ఆనపకాయల్ని గుండగా కోసి ఒక నాలుగైదు టమాటాలని ఎక్కువ వేసి మంచిగా వేపేద్దాం అనుకున్నాను. నైట్ నేను అనుకున్నాను చక్కగా సాంబార్ చేద్దాము అనేసి, కానీ సాంబార్ చేయలేదు. ఎందుకంటే నైట్ రసం ఉందన్నమాట. అందుకోసమే సాంబార్ చేయకుండా ఇలా సొరకాయ కర్రీ అనేది చేసేస్తూ ఉన్నాను. మీలో ఎంతమందికి ఈ ఆనపకాయ కూర అంటే ఇష్టం ఉండదు my dear friends? ఈ ఆనపకాయకి కాంబినేషన్ చక్కగా పెసరపప్పు వేసి రెండు టమాటాలు వేసి చక్కగా కూర చేసుకున్నట్టుగా అయితే ఇంకా బాగుంటుంది. నా దగ్గర పెసరపప్పు లేదు కాబట్టి ఇలా టమాటాలు వేసి వేపేద్దాం అనేసి అయితే వేపేస్తూ ఉన్నాను. చక్కగా పకాల అన్నము అలాగే ఆనపకాయ పెసరపప్పు టమాటా కర్రీ కుక్కర్లో చేసి తిన్నట్టుగా ఉంటే ఉంటుంది ఫ్రెండ్స్, వేరే లెవెల్ అనమాట ఆ కర్రీ. అలాగే సైడ్లో పకాల అన్నం, పకాల అన్నం తెలుసు కదండి, గెంజన్నం అండి, గెంజన్నం. ఆ గెంజన్నం పట్టుకొని తింటే అసలు వేరే లెవెల్ అండి. అసలు ఎన్ని కోట్లు ఇచ్చినా ఆ ఆనందం తేలేము అన్నట్టుగా ఉంటుంది అనమాట.
పల్లెటూరులో
పల్లెటూరులో ఎప్పుడైనా వెళ్ళారా? అమ్మమ్మల ఇంటికి, నాన్నమ్మల ఇంటికి, అలాంటి వాళ్ళ ఇంటి దగ్గర పుల్ల గంజితో పకాల అన్నం అనేది ఉంటుందన్నమాట. ఆ పకాల అన్నంతో చక్కగా వేడి వేడి కర్రీ తీసుకొని తింటే అదొక పంచామృతంలాగా ఉంటుంది. సో నేను ఒకప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు అలా తినేదాన్ని. అలా తింటూ ఉంటే అదొక అమృతంలాగా ఉండేదన్నమాట. ఇప్పుడు అలా దొరకదులేండి. ఒకవేళ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే దొరుకుతుంది పక్క. నేను ఇలా ఆ పకాల అన్నంలా చేస్తాను అనుకొని రాత్రి రైస్ ఉంటే గంజి పోసి పెడతాను. కానీ ఈ వాటర్ మంచిది కాదు కాబట్టి ఆ అన్నం చచ్చిపోద్ది అనమాట. అప్పుడెప్పుడో పల్లెటూరులో ఉండేటప్పుడు ఆ టేస్ట్ అనేది తిన్నానన్నమాట. ఇప్పటి వరకు కూడా నేను చెప్తా ఉంటే నోట్లో వాటర్ వస్తూ ఉందన్నమాట. ఇక్కడ చూసారు కదా, చక్కగా సొరకాయ అయితే కట్ చేసేసి చక్కగా ఉల్లిపాయ, ఆవాలు అన్నీ వేసి తాలింపు పెట్టేశాను. ఇంకొక పక్క రైస్ విజిల్ అనేది వచ్చేసింది. ఈ సొరకాయ కర్రీకి మూడు టమాటాలు పెద్ద పెద్దవే తీసుకున్నాను. ఎందుకంటే కుక్కర్ రైస్లో కలుపుకొని తింటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. సో సొరకాయ తక్కువ, టమాటా ఎక్కువ అన్నట్టు. ఎందుకంటే నేను రసం ఉంది, రసంలో కలుపుకొని తిన్నాను అనమాట. సో కర్రీ కలుపుకొని తింటే బాగుంటుంది కదా అనేసి ఇలా కట్ చేస్తూ ఉన్నాను. అలాగే టమాటాలు చాలా చీప్ అండి, చాలా తక్కువ రేట్ అయిపోయాయి. అందుకోసమే చూసేసారు కానీ లైక్ ఇవ్వలేదండి.
ఇప్పటి వరకు అయితే వీడియో
అదేనండి, మీరు మర్చిపోతారని ఇంకోసారి అయితే గుర్తు చేస్తున్నా.
ఈ మధ్యకాలంలో
మన ఛానల్ చాలా అంటే చాలా వైరల్ అవుతుందండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ప్లీజ్ ఇంకొంచెం సపోర్ట్ చేయండి, మన ఛానల్ ముందుకు వెళ్ళిపోతుంది.
ఈ కర్రీకి అయితే
ఎటువంటి మసాలాలు అయితే నేను వేయలేదండి, ఎందుకంటే మాకు అలవాట్లేదు ఎక్కువ మసాలాలు తినడము. సో ఇప్పుడిప్పుడే మెల్లమెల్లగా మసాలాలు అలవాటు చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసరికి చూసారు కదా, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసేసి చక్కగా కలిపేసి ఆ పక్కకి టమాటాలను కూడా వేసేసి గ్యాస్ని సిమ్లో పెట్టేస్తాను అనమాట. ఆ కర్రీ అనేది గుజ్జుగా ఉడికిపోద్ది అనమాట. ఉడికిపోయిన తర్వాత ఇలా చక్కగా ఈ కర్రీని మొత్తం కలిపేటట్టుగా కలిపేస్తాను. ఇలా కలిపేసి ఇంకొక టెన్ మినిట్స్ పొయ్యి మీదే పెట్టి చక్కగా సిమ్లో పెట్టి ఉడికించేసినట్టుగా అయితే ఇలా గ్రేవీ కర్రీ అనేది తయారైపోద్ది.
ఈ
కెమెరా దగ్గరే ఉండి ఈ కూరనే ఉడికించుకొని ఇంత టైం ఉన్నాను అనేసి అయితే అనుకోకండి. చాలా పనులు చేస్తాను ఈ మధ్యలో కెమెరా ఆఫ్ చేసేసి. పెద్ద పాపకు స్నానం చేయించేసాను అండ్ తనకు రెడీ చేసేసాను, చిన్న పాపకు కూడా రెడీ చేయించాను. అండ్ ఇక్కడ వచ్చేసరికి కుక్కర్లో రైస్ అయ్యింది కదా, సో మరి కర్రీ చూపించేటప్పుడు ఆ కర్రీ ఆ రైస్ ఎలా ఉందా అనేది కూడా మీకు చూపించాలి కదా, అందుకోసమే ఇక్కడ తిని చెప్తున్నాను అనమాట.
అమ్ములు ఇక్కడి వరకు చూసేసిన తర్వాత మీకు వీడియో నచ్చే ఉంటుందనేసి అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేసేసేయండి. అలాగే కామెంట్ చేయాలి అనేసి ఉంటే కామెంట్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా ఉన్నట్టుగా అయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఓకేనా my dear friends? ఇప్పుడు వరకు పిల్లలకి ఏం పెట్టలేదు అనేసి అయితే మీరు అనుకోకండి. చక్కగా పిల్లలకి పొద్దున్న చేసిన చపాతీ ఆలు ఫ్రై అనేది పెట్టేశాను. వాళ్ళు తినేసి చక్కగా స్నానాలు చేసి రెడీ అయ్యి ఆడుకుంటున్నారు. ఈ లోపల నేను కర్రీ చేసేసి ఇలా తింటున్నాను. ఎందుకంటే నేను మార్నింగ్ చపాతీ అనేది తినలేదనమాట. చాలా టైం అయిపోయింది కదా, అందుకోసమే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. My dear friends, bye bye.